హాయ్ ఫ్రెండ్స్, ఇది చిన్న వీడియోనే, ఎవరు స్కిప్ చేయకండి. అయితే కొంతమంది అడుగుతున్నా, అన్న మీరు మంత్లీ ఎన్నిసార్లు డయాలసిస్ చేయించుకుంటారు అని చెప్పేసి. ఫ్రెండ్స్, మంత్లీ అయితే పది డయాలసిస్లు అవుతాయి. వారానికి మూడు అంటే మంత్లీ ఈ పది డయాలసిస్లు అవుతాయి. అలాగే ఇంకొక ఇంకా కొంతమంది ఏంటంటే మీకు పెన్షన్ ఎంత వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు. మా తెలంగాణలో మాత్రం టూ థౌజండ్ వస్తాయి ఫ్రెండ్స్ డయాలసిస్ పేషెంట్స్కి. ఆంధ్రాలో టెన్ థౌజండ్ ఇస్తున్నారు, కానీ మా తెలంగాణలో మాత్రం టూ థౌజండే. అయితే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, నాకు మీరందరూ కలిసి ఒక చిన్న help చేయండి. అది ఏంటంటే మన ఛానల్లోని వ్యూస్ అయితే పర్లేదు, వ్యూస్ బాగానే వస్తున్నాయి. కానీ కాకపోతే సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ అనేది ఎవరు బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవట్లేదు. ఏడు వేల మంది ఉంటే ఏడు వేల మందిలో కనీసం ఒక వంద మందికి ఇట్లా బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోలేరు. అయితే మీ మీరందరైతే నా మీద చాలా ప్రేమ చూపిస్తుండ్రు. మన ఛానల్కి వ్యూస్ ఇట్లా పర్లేదు, బాగానే వస్తున్నాయి. కాకపోతే మీరందరూ నాకు ఒక help చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. మన మన ఛానల్ ఉంది కదా యూట్యూబ్లో, మన ఛానల్లోకి వెళ్ళి subscribe subscribe పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్లో పెట్టుకుంటే మనం ఏ వీడియో పెట్టినా గిట్ల నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో ఏడు వేల మంది ఉన్నారంటే కనీసం ఏంటంటే ఒక వంద మందికి ఇట్లా బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోలేరు. దానివల్ల ఏంటంటే ఫర్దర్గా అనేది ప్రాబ్లమ్స్ వస్తాయి, ఛానల్ గ్రోత్ గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది. ప్లీజ్ నా పైన ఏమాత్రం అభిమానం ఉన్న ప్రేమ ఉన్న ఇట్లా మీరు అందరూ నాకు help చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ టైం తీసుకొని మన ఛానల్లోకి వెళ్ళి బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదొక్క help అయితే చేయండి, మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఇక ఫర్దర్గా అయితే మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఒక సబ్స్క్రైబర్ ఉండి అన్నాడు, మీరు ఏమన్నా స్పెషలిస్ట్ డాక్టరా ఇవన్నీ చెప్తున్నారు అది అని. అయితే దానికి స్పెషలిస్ట్ డాక్టర్ అవ్వ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఒక దానిపైన ఒక ఒక పట్టుదల పైన పైన ఉన్నప్పుడు దాని గురించి తెలుసుకొని ఇట్లా చెప్పొచ్చు. అయితే నాకు వచ్చిన ప్రాబ్లం అనేది ఇక మేము ఫర్దర్గా ఎవరికి రావద్దు, ఇలాంటి ఇబ్బందులలో పడొద్దు, ఈ నరకాన్ని అనేది ఎవరు అనుభవించొద్దు అనే ఉద్దేశంతోన నేను అనేది information వీడియోస్ అనేది చేస్తున్నాను. నేను మిమ్మల్ని అవి పాటించండి ఇవి పాటించండి అని చెప్పేసి నేను చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే జాగ్రత్త పడండి. మన పక్కనే ప్రమాదాలు అనేది పొంచి ఉంటాయి, వాటి నుంచి జాగ్రత్తగా ఉండండి. మన కిడ్నీస్ మన బాడీలోనే ఎంత ఇంపార్టెంట్ ఎంత విలువైనవో చెప్పడానికి అనేది ట్రై చేస్తున్నాను. ఇంత ఫ్రెండ్స్, ఇంకా మ్యాక్సిమం అయితే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. మీ లవ్ అండ్ సపోర్ట్ అలానే ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు అనేది subscribe చేసుకోండి ప్లీజ్. నా కోసం ఒక్కసారి అయితే మీరు మన ఛానల్లోకి వెళ్ళి subscribe బటన్ పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే కనీసం seventy five seventy six members bell icon ఆల్లో పెట్టుకుంటూ ఏడు వేల మందిలో కనీసం ఒక వెయ్యి మంది వరకన్నా బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ బెల్ ఐకాన్ ఆల్లో ఒక వెయ్యి మంది అయినా పెట్టుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ మీకు చెప్పాలనుకున్నది. ఇక నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాము. బాయ్.